నైట్ ఇంకో 2 రూమ్స్ అలాట్ చేస్తానన్నారు కదా, ఏమైంది?
సారీ సార్, ఇంకా వెకేట్ అవ్వలేదు.
ఏంటి ఖాళీ లేవా? పిచ్చ పిచ్చగా ఉందా? మార్నింగే కదా సైట్ సీయింగ్ వెళ్ళి రావచ్చు అనుకున్నాం, నైట్ వస్తే రూమ్స్ లేవంటావంటే?
సారీ సార్, నైట్ వెకేట్ చేసా అన్న వాళ్ళు వెకేట్ చేయలేదు. ప్లీజ్ ఈ ఒక్క పూటకి లేడీస్ ఒక రూమ్లో, జెంట్స్ ఒక రూమ్లో పడుకొని అడ్జస్ట్ అవ్వండి.
ఏంటే లేడీస్ ఓ రూమ్లో జెంట్స్ ఓ రూమ్లోనా? దానికి మనాలి రావాలా? అదేదో హైదరాబాద్లో పడుకోవచ్చుగా.
అయ్యే మామూలుగా చెప్తానంటారా?
రే ఊరుకోరా, ఊరుకోమంటున్నా కృష్ణ, వద్దు, ఆగు.
రెండు పీకితే రూమ్సే కాదు హోటల్ మొత్తం ఇచ్చేస్తాడు.
ఏంటండి ఏమైనా ప్రాబ్లమా?
బుక్ చేసినప్పుడు రూమ్స్ ఉన్నాయని అడ్వాన్స్ తీసుకున్నారు, ఇప్పుడు అడిగితే లేవంటాడు.
ఓయ్ వీళ్ళంతానండి ఫారినర్స్ కనిపిస్తే ఆగరిళ్ళు, డబ్బులు ఎక్కువ వస్తాయి కదా, ప్రిఫరెన్స్ వాళ్ళకే మరి. పైగా అది సీజను, కింద మీద పడి మనం అడ్జస్ట్ అవుతాం ఏదో ఫీలింగ్ వాళ్ళకి.
అంత అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం మాకు లేదు. అరే వేరే హోటల్కి షిఫ్ట్ అయిపోదాం రా. నేను మాత్రం ఇక్కడ చచ్చినా ఉన్నా.
కృష్ణ
ఏ కృష్ణ,
ఏండి అండి ఆయన కరెక్ట్ అండి, కానీ ఈ టైంలో షిఫ్టింగ్ అంటే మాత్రం, అంటే సీజన్ కదండి, రూమ్స్ అవి అవైలబుల్గా ఉంటే కొంచెం ఆలోచించుకోవాలి మరి. అయితే మ్యాటర్ ఏంటంటే అండి, ఇక్కడ కొంచెం దూరంలో పెద్ద బంగ్లా ఉందండి. కావాల్సిన రూమ్లు మీరు ఇష్టం వచ్చిన రోజులు ఉండొచ్చు, రెంట్లో కూడా పెద్ద తేడా లేదండి. ఇక్కడ పెద్ద ప్లస్ ఏంటంటే అండి, అక్కడ మీరు మాత్రం ప్రైవేట్గా ఉండొచ్చండి, వాడు మన జోలికి రాడు.
అయితే ఇంకా వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు కాదండి, రేపు పొద్దున్న వెళ్దాం. అంటే అక్కడ కూడా మాట వేయాలి కదండి, ఇప్పుడు కష్టం సార్.
డెఫినెటా?
అయ్యో అరే నేను
వీళ్ళు అయితే చేయరు కదా మీరు?
పక్కా కదా?
Wake up call ఇస్తాను.
ఓకే అయితే Bloody hotel, bloody management.
సరే సరే.
పర్లేదు, మీరేం టెన్షన్ పడకండి. బాగుందిరా అబ్బాయి, ప్రొసీడ్ అయిపోయేలాగే. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు రూమ్స్ ఖాళీ లేవని పంపించే.
అలాగే
నీ హోటల్ ఎటో ఫిల్ అవుద్దిరా, ఆ బంగ్లా ఎప్పుడు ఫిల్ అవుద్ది? ఓనర్ వత్తునే అవ్వట్లేదు మన కమిషను. మనం కూడా కొంచెం బాగుపడాలి మరి.
అలాగే.